ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆ రోజుల్లో ఆడపిల్లలకు కూడా ఉపనయనం జరిగేది. వారు కూడా గురుకులాలకు వెళ్ళి చదువుకునేవారు. ఆడపిల్లలు చదువుకోకూడదు అన్న నియమం లేదు, ఎవరైనా చదువుకోవచ్చు. కానీ కొంతమంది ఎందుకు చదువుకోలేదంటే, ఈనాడు కూడా కొంతమంది చదువుకోవటం లేదు కదా. చదువుకుని తీరాలి అనేటటువంటి నియమం ఏం లేదు, చదువుకోవచ్చు, అందరికీ అవకాశం ఉంది. నువ్వు ఆడపిల్లవి గనక చదువుకోవడానికి నీకు వీలు లేదు అనేటటువంటి నిషేధం లేదు అనడానికి గార్గి చాలా గొప్ప నిదర్శనంగా, ఉదాహరణగా మనకి కనపడుతూ ఉంటుంది. బ్రహ్మవేత్తలైన భారత మహిళా మణుల్లో ప్రముఖంగా చెప్పాలి అంటే మొట్టమొదట మనం మనసుకు వచ్చేటటువంటి పేరు గార్గి. ఈవిడ మామూలుగా చదువుకోవడమే కాదు, చదువుకున్న తర్వాత నేను వివాహం చేసుకోను, బ్రహ్మవాదినిగానే ఉంటాను అని అడిగింది. అడిగితే తండ్రి కూడా అనుమతిచ్చాడు. తండ్రి అనుమతించడం ఏమిటండి? ఇక్కడ మళ్ళీ ఆడవాళ్ళకి మగవాళ్ళ పెత్తనం ఏమిటి అని అడుగుతారేమో. కొడుకుకైనా తండ్రి అనుమతి కావాలి, తల్లి అనుమతి కావాలి సన్యాసం స్వీకరిస్తానంటే. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా చెయ్యరు. తల్లి తండ్రి వివాహమైతే భర్త లేక భార్య ఉంటే పిల్లలు, వీళ్ళు కూడా అంగీకరిస్తే తప్ప సన్యాసం స్వీకరించే అధికారం లేదు. కుటుంబ బాధ్యత ఒక్కసారి తీసుకున్నాక దాన్ని నిర్వర్తించవలసినదే, మధ్యలో పారిపోకూడదు. కనుక తనకి చదువు మీద ఇష్టం ఉంది, బ్రహ్మజ్ఞానాన్ని ప్రచారం చేయడం మీదే దృష్టి ఉంది, ఇతర విషయాల మీద తనకి కుతూహలం లేదు అని చెప్పి అంటే గురువు తండ్రి కూడా అంగీకరించారండి. మామూలుగా చదువుకోవడానికే కాదు, ఈవిడ పండిత సభలలో పురుషులతో పాటుగా పాల్గొంటూ ఉండేది. జనకుడి యొక్క సభలో నవరత్నాలలో ఈవిడ కూడా ఒకటి. జనకుడు అనంగానే పొరపాటు పడతాం, సీత తండ్రి అయినటువంటి జనకుడు కాదు. విదేహ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజులందరికీ కూడా జనకుడు అనేటటువంటి బిరుదనామం. అది ఎట్లా ఉంటుందండి అంటే మనకి బాదుషా, నిజాం, Philips the 1, Philips the 2 ఇలాంటి పేర్లు పెట్టుకుంటూ ఉంటాం కదా. జార్ చక్రవర్తులు అందరూ జార్ 1, జార్ 2 ఉంటారు కదా, అట్లా వాళ్ళకు ఉండేటటువంటి బిరుదనామం అన్నమాట. అలా ఉన్నటువంటిది ఇంతకన్నా ముందు ఎవరో ఒక జనకుడి దగ్గర ఆయన రాజసభలో పండిత పరిషత్తుల్లో కూడా స్థానాన్ని సంపాదించి పురుషులతో సరిసమానంగా పాల్గొనేది, వాళ్లతో వాదించేది. నువ్వు స్త్రీవి గనక మాతో వాదించటానికి వీల్లేదని వాళ్ళు ఎప్పుడూ అనల. కొన్ని సందర్భాల్లో న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరించి వాళ్ళు చెప్పింది సరైందవునా కాదా అని చెప్పి నిర్ణయం చేసి చెప్పేది. ఆ వాదనలో పాల్గొన్న వాళ్లే కాక, అంటే ఇద్దరు పాల్గొంటారు కదా వాదనలో, వాళ్లే కాక రాజు కూడా ఈవిడ మాటని ఈవిడ నిర్ణయాన్ని అంగీకరించేవాడు. ఈవిడ గర్గవంశానికి చెందినటువంటి వచక్నుడు అనేటటువంటి ఆయన యొక్క కుమార్తె. అందువల్ల ఆ వంశం పేరుతో గార్గి అన్న పేరు, వచక్నుడి యొక్క కుమార్తె గనక వాచక్నవి అన్న పేర్లతో ఈవిడ ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు కూడా చూడండి, వంశం పేరు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గోత్రం పేరు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది కులం పేరు కూడా కనపడేటట్టు పేర్లలో పెట్టుకుంటున్నారు. ఆ విధంగా ఈవిడ గర్గవంశానికి చెందింది గనక గార్గి అని, వచక్నుడి కుమార్తె గనక వాచక్నవి అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి పొందింది. ఈవిడ కొన్ని వేదరుక్కులు కూడా దర్శించిందట. బృహదారణ్యకోపనిషత్తులో 6, 8 బ్రాహ్మణాలలో గార్గి ప్రసక్తి ఉంది. ఈవిడ ఈ వాదనలు చేయడమే కాక కొంతమంది బ్రహ్మజ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి సహకరించింది కూడా. అధ్యాపికగా ఉండి, అంటే వాళ్ళకి నేర్పించినటువంటిదే వారు కూడా ఈ మార్గంలో వచ్చేటట్టు చేసింది. అటువంటి వాళ్ళల్లో మైత్రేయి ఒకటి. ఆ వివరాలు మైత్రేయి గురించి చెప్పుకునేప్పుడు చెప్పుకోవచ్చు మనం. విదేహ దేశానికి రాజైనటువంటి జనక మహారాజు బ్రహ్మయజ్ఞం అనే పేరుతో ఒక వేదాంత సభను ఏర్పాటు చేశాడు. ఆ సభలో చర్చించవలసింది ఏమిటి అంటే బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటి చర్చ జరగాలి. అసలు బ్రహ్మ అంటే ఏమిటి అని తెలుసుకోవడం. బ్రహ్మ అంటే ఎవరు? నాలుగు ముఖాలు ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మ కాదు కదా. అంతకన్నా పైన ఉన్నటువంటి బ్రహ్మ అంటే ఏమిటి, బ్రహ్మము అంటే ఏమిటి, దాని లక్షణం ఏమిటి, అసలు మూలం ఏమిటి అని చర్చించేటటువంటి సభ దానికి ఏర్పాటు చేసినప్పుడు ఈ శాస్త్ర చర్చ చేయడం ఆ సభ యొక్క ప్రయోజనమైతే, బ్రహ్మవేత్తలైనటువంటి వారు ఎవరైనా సరే బ్రహ్మతత్వ వివేచన చేసినట్టయితే, అంటే బ్రహ్మతత్వము అంటే ఏమిటి అన్నదాన్ని చాలా వివరంగా చెప్పగలిగినట్టయితే అటువంటి వారికి 1000 ఆవుల్ని 1000 బంగారు నాణ్యాలని ఇస్తాను అని చెప్పి విదేహరాజు అయినటువంటి జనకుడు ప్రకటన చేశాడు. అక్కడ పెట్టాడు ఆవులు నేను బంగారు నాణ్యాలని. ఎవరూ ముందుకు రాలా. యాజ్ఞవల్క్యుడు మాట్లాడకుండా ఆ గోవుల్ని తోలుకెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. ఎందుకంటే నేను చేయగలను, ఆ తత్వ విచారణ చేయడం అన్నది నాకు చేతనవును, నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అని. అప్పుడు గార్గి ఆపి బ్రహ్మతత్వాన్ని గురించి వివేచన చేయడం జరిగింది. ఆయనతో గార్గితో వాదించటం జరిగింది. జనక మహారాజు గార్గిని ఆయన్ని ఆపి బ్రహ్మతత్వ వివేచన చేయగలడో లేదో నిర్ధారించి నిర్ణయం చెప్పమని అడిగాడు. రాజుగారు ఏర్పాటు చేశారండి ఈ ఏర్పాటు. గార్గి ఆయన్ని ప్రశ్నలు అడిగింది. సమాధానాలు చెప్తూ చెప్తూ ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా చెప్పడానికి వీలు కాదు అన్నాడు. ఆ సంగతి గార్గికి తెలుసు, వీలు కాదని. ఎందుకంటే అక్కడ కూడా ఏదన్నా ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చెప్పాలి అని తాపత్రయపడి ఒకదానికొకటి చెప్పేస్తే, ఇది చాలామంది చేసే పనండి. ప్రశ్న అడిగితే సమాధానం చెప్పకపోతే తమను చులకనగా ఎక్కడ చూస్తారో అని చెప్పి తమకి తెలిసినా తెలియకపోయినా ఏదో ఒకటి ఇలా కథలల్లి చెప్పేస్తారు. ఎదుటి వాళ్ళని బురిడీ కొట్టించడమే అక్కడ పని. అటువంటిది ఎక్కడ ఈ బ్రహ్మ యజ్ఞ సభలో జరగదు. కనుక అలా గనక చేసినట్టయితే వాళ్ళు అసలు ఆ సభలోకి వచ్చే అధికారమే ఉండదు. ఎప్పుడైతే ఏదో ఒకటి చెప్పి సమర్థించుకుని పక్కకు వెళ్ళిపోదామని ప్రయత్నం చేయడం మాని ఆ తర్వాత ప్రశ్నించకూడదు, చెప్పకూడదు అని ఎప్పుడైతే అన్నాడో ఇతడు గెలిచాడు అని చెప్పి గార్గి నిర్ధారించింది. సరే ఆయనకి ఇచ్చి పంపించారు. ఇంకా నువ్వు బంగారు నాణాలు గోవులు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పింది. యాజ్ఞవల్క్యుడు సరేనన్నాడు. ఎవ్వరూ ఏమీ అనలేదండి. ఈ చర్చలో గార్గి యాజ్ఞవల్క్యుడి ప్రశ్నకి సరిగ్గా సమాధానం చెప్పలేకపోయింది. గార్గి ఓడిపోయింది, యాజ్ఞవల్క్యుడు గెలిచాడు. ఎంతైనా ఆడవాళ్ళు తక్కువే కదండి అని వ్యాఖ్యానం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ గార్గి యాజ్ఞవల్క్యుడితో చర్చించటానికి రాలేదు, యాజ్ఞవల్క్యుడిని పరీక్షించటానికి వచ్చింది. పరీక్షాధికారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనం ముఖాముఖి అంటే వైవాలు చూస్తూ ఉంటాం, ప్రశ్న వేస్తూ ఉంటారు, వచ్చినటువంటి అభ్యర్థి సమాధానాలు చెప్తూ ఉండాలి. అంతేగాని ఎదురు ప్రశ్న వేయకూడదు, దీనికి సమాధానం లేదండి అని చెప్తే అంత మాత్రాన ప్రశ్న వేసినటువంటి వారు చులకనైపోయినట్టు కాదు. ఈ సంగతి, ఈ చిన్న అతి సూక్ష్మమైనటువంటి విషయాన్ని మర్చిపోయి స్త్రీ కదా గార్గి సరిగ్గా ప్రశ్నించలేదు అని వ్యాఖ్యానం చేసేటటువంటి వారు ఉన్నారు. అది పాక్షిక దృష్టితో ఆలోచిస్తే, సత్య దృష్టితో చూస్తే అనిపించదు. అయితే పోని గార్గి సమాధానం చెప్పలేకపోయింది అనుకుందాం ఒక్క నిమిషం, చర్చ కోసం వాదన కోసం అంగీకరించిన అట్లాంటి వాణ్ణి అన్ని ప్రశ్నలు అడిగింది కదా. యాజ్ఞవల్క్యుడంతటి వాణ్ణి ఎంత తన మీద తనకున్నటువంటి ఆత్మవిశ్వాసంతో గోవుల్ని తీసుకోవడానికి సిద్ధపడినటువంటి వాడితోనే ఆగు అని ప్రశ్న వేసేటటువంటి అధికారం కలిగింది అంటే ఈవిడికో స్థాయి ఉన్నట్టా కాదా? ఇలాంటి ఆలోచన చెయ్యరండి. నిజానికి అక్కడ గార్గి ఈయనకి సమాధానాలు చెప్పలేకపోవడం కాదు, యాజ్ఞవల్క్యుడే గార్గి అడిగినటువంటి ప్రశ్నలకి కంగారు పడిపోయాడు. చిట్ట చివరి ప్రశ్నకి సమాధానం లేదు అన్న సంగతిని గుర్తించి చెప్పడం జరిగింది. ఇవి వీళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు కూడా ప్రపంచం, ప్రాణం, వాటి యొక్క ఉనికి, పుట్టుకల గురించి ఇలా ఎన్నో ప్రశ్నలు వేసి సృష్టిలో అన్నింటి యొక్క మూలాల గురించి లోతుగా ప్రశ్నించి బ్రహ్మను గురించి తెలుసుకోవాలనుకునే ఒక సామాన్య మానవునికి ప్రతీకగా ప్రశ్నల వర్షం కురిపించింది గార్గి. ప్రశ్న వెయ్యాలి అంటే నాకు ఆ సబ్జెక్ట్ తెలియాలి కదా. దీనికి మూలం ఏమిటి అన్నారనుకోండి, ప్రపంచానికి మూలం ఏమిటంటే బ్రహ్మ అని చెప్పేశాడు, అయిపోయింది. కాదు, దానికి ఇంకా చర్చ ఉంది అన్న సంగతి నాకు తెలిస్తే కదా తర్వాత ప్రశ్న వేయగలుగుతాను. ప్రశ్న వేయాలంటే కూడా విషయం తెలియాలి. తెలుసు గనక మూలాల దాకా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఎలా అడిగింది? ఒక సామాన్య మానవుడు అడిగినట్టుగా, బ్రహ్మవేత్త కానటువంటి వాడు తెలుసుకోవాలన్న కుతూహలంతో అడిగినట్టుగా అలా ప్రశ్నల వర్షం కురిపించింది. జ్ఞానస్థాయిని దాటి అనుభవైక వేద్యమైనటువంటి స్థితిని గురించి ప్రశ్నించగానే ఇక ఆపకపోతే నీ తల తెగిపడుతుంది అన్నాడు. అంటే అనుభవం అన్నది ఎవరికి వాళ్ళకి సంబంధించింది కానీ తెలుసుకుంటే ఉంటుందా అండి? మామిడి పండు తిన్నాను, తీయగా ఉందని చెప్పాను. తీయగా ఉందంటే ఎదుటి వాళ్ళు అడుగుతారు, తీయగా అంటే బెల్లంలాగా ఉందా? కాదండి. పంచదారలాగా ఉందా? కాదండి. మైసూర్ పాకంలా ఉందా? కాదండి. తేనెలాగా ఉందా? కాదండి. ఇదిగో నేను కొనుక్కొచ్చాను బంగినపల్లి మామిడి పండులా ఉందా? కాదండి. ఏమని చెప్తాం? నే తిన్నటువంటి ఒక ప్రత్యేకమైన జాతికి చెందినటువంటి పండు యొక్క రుచి ఎప్పుడు తెలుస్తుంది? నేను ఒక చుక్క రసం వాళ్ళకి ఇస్తే తెలుస్తుంది కానీ లేకపోతే తెలియదు కదా. అందువల్ల ఇంకా నన్ను ఏడిపించటానికి ప్రశ్న అడగద్దు అనేటటువంటి దృష్టితో మాట్లాడాడే తప్ప ఆ సంగతి ఆవిడికి తెలుసు గనక ఇది అనుభవైక వేద్యము, మాటలతో చెప్పేటటువంటిది కాదు అని అర్థమయ్యి, ఆ అర్థమైనటువంటి కారణంగా ఆవిడింకా ఆ చర్చని ఆపి యాజ్ఞవల్క్యుడు విజయాన్ని పొందాడు అనేటటువంటి సంగతిని అంగీకరించింది. అంతే, ఇది ఓటమి కాదు, విషయ పరిజ్ఞానానికి బ్రహ్మజ్ఞానంపై ఉన్న అధికారానికి నిదర్శనం మాత్రమే అని యాజ్ఞవల్క్య సంహిత అంతా కూడా గార్గి యాజ్ఞవల్క్యుల సంవాదం మాత్రమే. వైదిక సాహిత్యంలో గార్గి గొప్ప సహజ వేదాంతి, వేదవాదినిగా గౌరవించబడింది.
దార్శనిక శక్తి కలిగినటువంటిది, బ్రహ్మజ్ఞాని, అన్నిటినీ మించి బ్రహ్మవాదిని. అంటే వివాహము, గృహస్థ ధర్మము ఇత్యాదులేమీ లేకుండా బ్రహ్మజ్ఞానాన్ని ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉండేటటువంటిది. దానికోసం జీవితాన్ని అంకితం చేసినటువంటి స్త్రీ అని అర్థం. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఆ రోజుల్లో స్త్రీలకు వివాహం చేసుకోకుండా ఉండే అవకాశం ఉండేది. అయ్యో పెళ్లి కాలేదా అని ఎవరూ ముక్కున వేలేసుకోరు, బుగ్గలు నొక్కుకోరు. ఆవిడ బ్రహ్మవాదినిగా ఉండదలుచుకుంది, వివాహం అక్కర్లేదనుకుంది, అంతవరకు అంగీకరిస్తారు. నచ్చిన విధంగా జీవితం గడపడానికి అవకాశం ఉండేది. వేదాధ్యయనం చేయడమే కాదు, వేదరిక్కులను కూడా దర్శించేవారు స్త్రీలు. అటువంటి వాళ్ళని గురించి కూడా తెలుసుకుందాం. ఆ రుక్కులని మిగిలినటువంటి వాళ్ళు అంగీకరించేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే గార్గి యావద్ధీవనితా లోకానికి మకుటాయమాన ధీ విశారద, మహిళాలోకం గర్వించదగిన దార్శనికురాలు. మరి ఈవిడ్ని చూసి ఈనాటి స్త్రీలు స్ఫూర్తిని పొందాలా వద్దా? ఈనాటి స్త్రీలకు ఆవిడ స్ఫూర్తి ప్రదాత. ఇష్టమైతే పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే లేదు. బ్రహ్మచర్యం పాటించవచ్చు, జ్ఞానాన్ని విస్తరింపచేస్తూ ఉండొచ్చు, పురుషుల్ని కూడా తన రంగంలో నిగ్గదీసి సత్యమేమిటి అని వాదన చేయవచ్చు, న్యాయ నిర్ణేతగా ఉండవచ్చు. ఇలా అనేకమైనటువంటి ఆధునిక యువతులు కోరుకునే లక్షణాలు ఆనాటి గార్గిలో మనకి స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. కనుక ఆవిని స్ఫూర్తి ప్రదాతగా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్తూ స్వస్తి.